DA అన్నది ప్రభుత్వం ఆర్భాటంగా ప్రకటించే కానుక ఏమాత్రం కాదు. దానికి భిన్నంగా పెరిగిన ధరలకు అనుగుణంగా వాస్తవ వేతనాలు పడిపోకుండా ఇచ్చే పరిహారం మాత్రమే. అధికారంలోకి రాగానే పెండింగ్ డిఏలను విడుదల చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన వాగ్దానాన్ని నెరవేర్చుకోలేకపోయారు. ప్రస్తుతం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఆరు నెలలకు ఒకసారి DA ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఐదు డిఏలను పెండింగ్లో పెట్టడం శోచనీయం. DA అనేది ఏడాదిలో రెండు సార్లు ఇస్తారు. ఒకటి ఏడాది ప్రారంభం జనవరి, రెండవది జూలై నెలలో ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వ ఉద్యోగులందరికీ తక్షణమే బకాయి ఉన్న మూడు డిఏలు చెల్లిస్తామని, అలాగే ఒకటో తారీఖున వేతనాలు అందజేస్తామని, పీఆర్సీ ఇస్తామని, సిపిఎస్ విధానం రద్దు చేస్తామని, త్రీ వన్ సెవెన్ జీవోను సమీక్షించి బాధిత ఉద్యోగ ఉపాధ్యాయులకు న్యాయం చేస్తామని తన మేనిఫెస్టోలో పేర్కొంది. కానీ అధికారంలోకి వచ్చి ఇరవై రెండు నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఒక్క జీతాల సమస్య తప్ప మిగతా హామీలు నెరవేర్చలేకపోయింది. రెండు వేల ఇరవై మూడు జనవరి కరువు భత్యాన్ని గత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో ప్రకటించింది. ఇక రెండు వేల ఇరవై మూడు జూలై DA, రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఏలు, అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి జూలై డిఏలకు సంబంధించి పద్నాలుగు పాయింట్ యాభై ఆరు శాతం కరువు భత్యాన్ని ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంది. ఇక DA పెంపు అనేది కేంద్ర ప్రభుత్వం latest consumer price index for industrial workers ఆధారంగా నిర్ణయిస్తుంది. గత మూడేళ్లుగా నిత్యావసర ధరలు బాగా పెరిగాయి. దసరా, దీపావళి పండుగల సందర్భంగా ఇటీవల కేంద్రం జీఎస్టీ స్లాబ్ రేట్లు తగ్గించినా నిత్యావసరాల ధరలు మాత్రం తగ్గించకపోవడంతో చిన్న స్థాయి ఉద్యోగులు, ఉపాధ్యాయులు నానా యాతన పడుతున్నారు. ఉద్యోగుల హక్కు అయిన కరువు భత్యం కోసం కొట్లాడవలసిన ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు గత దశాబ్దాల కాలంగా పోరాటాలు మర్చిపోయాయి. ధరల పెరుగుదలను అరికట్టలేని ప్రభుత్వాలు నిజ వేతనాన్ని భర్తీ చేసి కరువు భత్యాన్ని ఎగ్గొడుతున్నాయి. ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేసి ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమని నిరూపించుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుచున్నాయి.